కృష్ణ. ఈ వీడియో చేయడానికి కారణం మన రాయలసీమ ప్రాంతానికి చెందిన ఎవరో తెలియదు నాకు, మహానుభావుడు, గొప్ప హిందూ బంధువు. ఇది ఇలాగా నేను ఇందులో యాడ్ చేస్తాను ఆ వీడియో. మనం ఇలా చెయ్యొచ్చు అని ఒక మార్గనిర్దేశకం చేశాడు. ఎప్పటి నుంచో నేను అనుకుంటూ ఉంటాను, కానీ అది ఆ ఆలోచనలోనే ఉండిపోయింది. ప్రాక్టికల్గా చేసి దాన్ని ఇలా చేయండి బాగుంది అని మన వరకు తీసుకొచ్చినటువంటి ఆ చక్కటి హిందూ బంధువు, ఎందుకంటే నాకు పేరు కూడా తెలీదు, అతని వీడియోని ఒకసారి చూద్దాం ముందు.
జై శ్రీరామ్ అందరికీ. నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్న ప్రతి గ్రామంలో ఉండాల్సిన ముఖ్యమైన చిత్రాలు ఎప్పటి నుంచో కోరుకుంటున్న భగత్ సింగ్ గారు, ఛత్రపతి శివాజీ మహారాజ్, అఖండ భారతదేశాన్ని జయించిన వీరుడు, తల్లి భారత్ మాత, తర్వాత ఇక్కడ ధర్మధ్వజం, ఎలాంటి పార్టీ జెండా లేకుండా ధర్మధ్వజం మాత్రమే కోరుకుంటాం. స్వామి వివేకానంద అందరినీ ఏకం చేసిన వ్యక్తి వచ్చాడు వీరుడు మహారాణా ప్రతాప్ గారు. సో ఒక గ్రామంలో ఎంట్రన్స్ లో ఇలాంటి చిత్రపటాలు ఉంటే ఎలాంటి మత మార్పిడి గొర్రెలు కానీ ఎలాంటి దుష్టశక్తులు కానీ ఊర్లోకి రావు అని చెప్పేసి గుర్తు చేస్తున్నా. ప్రతి ఊర్లో ఇలాంటిది ఉండాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నా.
జై శ్రీకృష్ణ. వీడియో చూశారు కదా, ఇప్పుడు చెప్పండి. మనం ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాం, అసలు పిల్లలకి ఎటు చూసినా కూడా ఈవెన్ సినిమాలు కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, వాల్ పోస్టర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటి ఎప్పుడు కూడా మిస్లీడ్ చేసేవే ఉన్నాయి. ఎందుకంటే అవన్నీ అబద్ధాలే. ఏవైతే అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్స్ ఉన్నాయో అందులో ఇదిగోండి ఇదొక్క గ్లాస్ తాగేసేయండి మీరు ఇలా పెరిగిపోతారు, ఇలా రాసేసుకోండి తెల్లవాడు. అసలు తెలుపు నలుపు అనేది రాంగ్ కాన్సెప్ట్ నన్ను అడిగితే. ఏముందండి, వీళ్ళకి కొద్దిగా మెలనిన్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది, వాళ్ళకి మెలనిన్ ప్రొడ్యూస్ అవ్వదు. మెలనిన్ ప్రొడ్యూస్ అయిన వాళ్ళు కొద్దిగా డార్క్ స్కిన్, బ్రౌన్ స్కిన్ ఉంటారు, లేని వాళ్ళు మామూలుగా తెల్లగా ఉంటారు. It's okay. దానిలో వాళ్ళకి ఇంకా రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది. మనలాంటి వాళ్ళకి నలుపు నారాయణ స్వరూపం చాలా బాగుంటుంది, అంటే రోగనిరోధక శక్తి ఉంటుంది, అసలు ఏ వెంటనే హెల్త్ ఇష్యూస్ కావు. So it's a plus point. కానీ కొన్ని బానిస భావాలు ఉన్నాయి చూసారా, ఆంగ్లేయుల నుంచి వచ్చి తెల్లగుంటే అందం, నల్లగుంటే బేనొలుప, ఇవన్నీ కూడా చెత్త మాటలండి, చెత్త కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా. సారీ టు సే you, అంటే పదం మంచిగా లేకపోవచ్చు కానీ భావం కరెక్ట్. ఇవన్నీ కూడా వెరీ వెరీ అన్ఎడ్యుకేటెడ్ అండ్ మూర్ఖపు ఆలోచనలు అనమాట. అంటుంటారు సార్ మూఢాచారాలు మూఢాచారాలు అని, భార్య సహగమనం చేయడం, లేకపోతే భర్త చనిపోగానే బొట్టు తీయటం, ఇలాంటి వాటిని మూఢాచారాలుగా అంటారు. సరే, కాలక్రమంలో ఎందుకు వచ్చాయి ఏంటి అదంతా పెద్ద స్టోరీ, అది మాట్లాడుకోవడంలే మనం. కానీ ఇవి మూఢాచారాలు. ఏంటి, నల్లగుంటే అందం ఉన్న అందం అందమైన వాళ్ళు కాదు అని, తెల్లగుంటే బ్రహ్మాండంగా ఉన్నట్లని ఇవన్నీ అబద్ధాలండి. దీనికి తోడు అసలు మనమే అజ్ఞానంలో కొట్టుకుంటుంటే, ఇంక మళ్ళా ఒకటి నేను చిన్నప్పుడు ఒకటి వినేదాన్ని, సావిత్రి పాడిన కన్నయ్యా నల్లని కన్నయ్యా అనుకుంటూ, అంటే నల్లగున్నటువంటి I think Savitri అనుకుంటా, సావిత్రి గారు. సో నల్లగా ఎందుకు పుట్టించావని దేవుణ్ణి ప్రశ్నించడం, నల్లగుందని చెప్పి కోడల్ని తక్కువగా చూసి రాచిరంపాన పెట్టడం, పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాన్ని చూసి టెంప్ట్ అయిపోవటం, పెళ్ళయ్యాకేమో నలుపు గుర్తు రావడం, ఇవన్నీ కూడా చి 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 చాలా నీచమైన కాన్సెప్ట్స్ అండి. బ్రెయిన్లోంచి అసలు తీసేసేయండి. నలుపు నారాయణ స్వరూపం, నల్లవాళ్ళు కళగా ఉంటారు, నల్లవాళ్ళు బాగుంటారు, నల్లవాళ్ళలో రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. Just it is a factor of melanin, అంతేనండి, ఏమి లేదు అక్కడ. సో అయితే అసలు మన టాపిక్ వద్దాం. సో ఇప్పుడు <laughs> మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నాం. సో ఇప్పుడు అంటే పిల్లలకి ఎప్పుడు కూడా అన్నీ అవే కనిపిస్తున్నాయి మనం ఎటు వెళ్ళినా కూడా. అంతేగాని మనల్ని ఉత్తేజపరిచేవి, మోటివేషన్ చేసేవి, అంటే మంచిగా స్ఫూర్తి, మనం కూడా చరిత్రలో ఇలా గొప్పవాళ్ళుగా ఉండాలి, సంస్కారవంతులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, దేశం కోసం త్యాగం చేయాలి, ధర్మం కోసం త్యాగం చేయాలి, ఇలాగ అలాగా ఎవరికి ఏవో చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు, విద్యా విధానంలో లేదు, బయట లేదు, ఇంట్లో లేదు, స్కూల్లో లేదు, ఇంకెక్కడ వస్తుందండి పిల్లలకి? రాదు కదా. అలాంటప్పుడు కొద్దిగా గుడ్డిలో మెల్ల అన్నట్టుగా ఇంట్లో మనం ఎలాగో ప్రయత్నిస్తాము. ఇలాగా ఈ వీడియోలో చూపించిన విధంగా అఖండ భారత సామ్రాజ్యాన్ని స్థాపించి ఈవేళ హిందూ అనేవాడు మిగిలి ఉన్నాడు అంటే కారణమైనటువంటి ఛత్రపతి శివాజీ. ఒక్కసారి అట్లా తలుచుకుంటేనే గూస్ బంప్స్ వస్తాయండి. అలాగ నడి రోడ్డులో మంచి పెద్ద జంక్షన్స్లో, ఎన్ని జంక్షన్స్ మీద ఎంత పెద్ద టౌన్ అయితే అంత ప్రకారంగా అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్, అలాగే రాణా ప్రతాప్ సింగ్, అలాగే పృథ్వీరాజ్ చౌహాన్, అలాగే ఝాన్సీ లక్ష్మీబాయ్, అలాగే వివేకానందుల వారు, అలాగే రమణ మహర్షుల వారు, అలాగే మన సుభాష్ చంద్రబోస్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇలా ఎంతమంది భగత్ సింగ్ గారు, అలాగే వీర సావర్కర్ గారు. ఇక్కడి నుంచి మొదలు పెడితే మన ప్రాంతాలలో ఎక్కువగా మన ప్రాంతానికి పేరు తెచ్చినటువంటి వాళ్ళు, మన ఉదాహరణకి మన డొక్కా సీతమ్మ గారు, అలాగే తరిగొండ వెంగమాంబ గారు, అన్నమయ్య, ఇలాగా ఎవరెవరైతే ఉన్నారో నీతితోటి ధర్మంతో తమ జీవితాలను తృణప్రాయంగా ధర్మానికి అంకితం చేశారు. ధర్మం అంటే ఒకటి దేశభక్తి కలిగి ఉండడం, రెండు దైవభక్తి కలిగి ఉండడం. దేశభక్తి అంటే ఏంటి? సమాజానికి డెడికేట్ అయి ఉండటం ఏదైతే ఉందో, అలాగే ఎవరైతే చేశారో మనల్ని దాస్య శృంఖలాల నుంచి, పరమత దాడుల నుంచి కాపాడి అనేకమైనటువంటి బాధలు కష్టాలు ఓర్చుకొని నరక యాతనలు పడి కూడా మనకి తిరిగి సంప్రదాయాన్ని ఇచ్చారు, ఈ దేశాన్ని ఇచ్చారు, ఈ ఋషుల వారసత్వాన్ని ఇచ్చారు, ఈ వైదిక జ్ఞానాన్ని గురించి మాట్లాడుకోవటానికి ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఇన్ని ఇచ్చినటువంటి మహనీయులని మనం ఇలాగ చక్కగా జంక్షన్స్లో పెయింటింగ్స్గా అలాగ పెడదాం. కొద్దిగా స్ఫూర్తిదాయకమైనటువంటి వారి కథను అక్కడ మెన్షన్ చేద్దాం. ఆ తద్వారా ఏమవుతుంది, అటు వెళ్ళినప్పుడల్లా ఒక్కసారి వాళ్ళు మన మనసులోకి వస్తారు. చాణక్యుడు, శ్రీకృష్ణదేవరాయలు వారు కదండి, ఎంతమంది ఉన్నారు, అన్నమయ్య, ఇలాగ వాళ్ళందరినీ కూడా అలా పెయింటింగ్స్ రూపంలో చూసుకుందాం. దీనికి మన వంతుగా మనం, మనకి అంటే మనమే ఆ పదవిలో ఉంటే మరీ మంచిది, కాకపోయినా ఏ సర్పంచో, ఏ జెడ్పీటీసీనో, ఏ ఎంపీటీసీనో, ఏ ఎమ్మెల్యేనో, ఏ ఎంపీనో, ఎవరో ఒకరు మనకి ఎంతో ఇంతో ఏదో ఒక పరిచయం ఉంటుంది. ఏ పరిచయం లేకపోయినా కూడా మీ మనసులో ఆ భావం పెట్టుకొని అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేసే, ఇది సమాజానికి మంచిని చేసేదని ఎవరైనా ఒప్పుకోకుండా ఉండరు. కనుక మన మన గ్రామాలలో, మన పట్టణాల్లో, మన టౌన్స్లో, అలాగే మన సిటీలో ఎక్కడైనా సరే ఇలాంటి మన చరిత్రకారుల గురించి మళ్ళొకసారి నిరంతరం కనిపించే విధంగా, మనసులో ఉంటే సరిపోదు, కనిపించాలి, వినిపించాలి, తలచుకోవాలి, తలపింపచేయాలి. అలాగా మనం గనక ప్రయత్నిస్తే ఎంత బాగుంటుందో భారతదేశం కదండి. ఆ దిశగా అడుగులు వేద్దాం. జై శ్రీకృష్ణ. ఎవరెవరు ఏ ఏ ప్రయత్నాలు చేశారో, సఫలమయ్యాయో లేదా పెండింగ్లో ఉన్నాయో మీరు ఒక్కసారి కింద వీడియోలో కింద కామెంట్ కనుక పెట్టినట్లయితే మిమ్మల్ని చూసి మరొకళ్ళు, వాళ్ళని చూసి మరొకళ్ళు, ఇలాగా మంచి విషయాల్ని పెంచుకుంటూ ముందుకెళ్ళొచ్చు. నేను చెప్పేదేదో కెమెరాకి చెప్తున్నాను కాదు, చాలామందికి చెప్తున్నాను అని అనిపించే విధంగా మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి. అలాగే మీరు ప్రయత్నం చేయండి, చేసి దాన్ని ఇక్కడ మెన్షన్ చేయండి. జై శ్రీకృష్ణ.